Hi friends, welcome back to our channel Sunita home. ఇగోటండి ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫిష్ పెద్ద పీస్ పెద్ద పెద్ద పీసులు కట్ చేయి మసాలా అండి. ఇంకా ఉల్లిపాయలు టమాటా మిక్సీ చేసాను. గరం మసాలా అండి ఇది. అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం హోల్స్ హోలు మసాలా దినుసులు వేసి మిక్సీ చేశానండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. వద్దు, ఇంకోటి ఒక స్పూన్ అండి పసుపు, సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర కొంచెం అండి, కారం, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రై. ఇంకోటండి ఇది బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చేపలు పెట్టుకుందాం అండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇది ఒక అరగంట సేపు ఇప్పుడు ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇంకా చూసారా, బాగా పడుతుంది ముక్కలకి. ఇవి ఒక అరగంట ముక్క ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అండి ఇలాగా. ఇది చూసారా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, అరగంట పెడదాం. ఓకే ఫ్రెండ్స్, అరగంట అయిపోయిందండి. ఇక చూసారా, ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేసుకుందాం. కళాయి పెట్టుకుందాం. పాను పాను పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. పాన్ వేడెక్కిపోయిందో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ ఫిష్ పీసెస్ ఇందులో వేసుకుందాం. చూసారా, ఇలాగ పెట్టుకోవాలి. ఒకసారి తిరిగేద్దామండి. చూసారా, బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టామంటే బే కుక్ అయిపోద్దండి. ఆ తర్వాత ఫ్రై చాలా సులువుగా ఫ్రై అయిపోద్ది. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఈ మాత్రం వేగినప్పుడు ఇందులో కొంచెం పుల్ల వేసుకోవాలండి. ఇదే స్పెషల్, చాలా బాగుంటుంది. ఇలా పుల్ల వేసుకుని వేపుకుంటే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. అండి అయిపోయింది చేపల ఫ్రై. చూసారా, వావ్, చాలా బాగుందండి. ఇంతేని ఫ్రై ఇంకా ఎక్కువ చేసుకుంటే ఇంకా బాగోదు. చూసారా, ఇది స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇందులో గార్నిష్ చేద్దాం. దీనికి కొత్తిమీర. ఫ్రై మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇది అన్నంతో వేడివేడి అన్నంతో చాలా బాగుంటుందండి ఫ్రై. అన్నంతో కాపీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.